శ్రీనివాసం శివదేవసేవ్యం శ్రీవేంకటేశం శిరసా నమామి.
మన చిత్రపురి కాలనీలో జరుపుకుంటున్న మహాగణపతి నవరాత్రి ఉత్సవాలలో 5వ రోజైన ఈరోజు శ్రీయుతులు చిలివేరు రమణారెడ్డి గారు, వారి సతీమణి రజితారెడ్డి గారు మరియు శ్రీయుతులు నాయుడు నరేష్ గారు, వారి సతీమణి సుజిత గారులచే వినాయక పూజా కార్యక్రమం కన్నుల పండుగగా ఆనందంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరూ ప్రసాదాన్ని పవిత్రంగా స్వీకరించి ఆరగించడము, ఆనందించడము జరిగింది. అయితే ఈ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే, ఈ శ్లోకార్థంతో పాటు మనం శ్లోకానికి అనుగుణంగా మన ముఖాలను, మన ముఖారవిందాలను ప్రసన్నవదనంగా ఉంచుకుంటే చాలా బాగుంటుందని నా మనవి. ఈ దిక్కుమాలిన ముఖాలు పెట్టుకోవద్దు. ప్రసన్న వదనుని సమక్షంలో ప్రథమ పూజలు అందుకుంటున్న మహాగణపతి పూజలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో మనం అందరం గనక ప్రసన్నవదనం ధ్యాయేత్, ఆ ప్రసన్న వదనంతో కూర్చుని కనుక ఆ పూజా కార్యక్రమాన్ని కనుక తిలకిస్తూ ఆనందిస్తూ ఉండగలిగితే మనకు ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులతో పాటు సకల సంపదలు సమకూరే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఏదో మాట్లాడుతున్నాం, మనం ఏదో గుర్తున్నాం, ఎక్కడో ఉన్నాం కాదు, ఎక్కడున్నామో చూడాలి. పవిత్రమైనటువంటి స్థలంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సందర్భంగా ఉత్సవాలు హాయిగా చేసుకుంటున్న మనందరం కూర్చుని భగవంతుని చూస్తూ, భగవంతుడి గురించి మాట్లాడుకుంటూ ఆయన గొప్పతనాన్ని మహా అద్భుతాలుగా చేసినటువంటి మహాగణపతి యొక్క గొప్పతనాన్ని మాట్లాడుకుంటూ ఆ నవ్వులు చిందించే ముఖాలతో హాయిగా ఉండాలి. ఈ కార్యక్రమం అలాంటిది. పూజ చేసేటప్పుడు కూడా మనం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే శ్లోకం చదువుతాం. అప్పుడు పిచ్చి ముఖంతో చదవకూడదు. ఓకే, సో మనమందరం నవ్వులు చిందించే స్వామితో, నవ్వులు చిందించే స్వామిని చూస్తూ నవ్వు ముఖాలతో ఈ కార్యక్రమాన్ని హాయిగా ఆస్వాదిద్దాం.
గణాధిప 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 గజముఖ వదన గణనాయక ఓం వినాయక. గణాధిప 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 గజముఖ వదన గణనాయక ఓం వినాయక. పతిత పావన పాప వినాశ పతిత పావన పాప వినాశ పన్నగధారుని ప్రేమసుత ప్రమద గణంబుల కధినేత ప్రమద గణంబుల కధినేత ప్రప్రథమ పూజలను గైకొనుమా ప్రప్రథమ పూజలను గైకొనుమా. గణాధిపా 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 గజముఖ వదన గణనాయక ఓం వినాయక. ప్రసన్నవదన ప్రథమ దేవత ప్రసన్నవదన ప్రథమ దేవత దేవీ పార్వతి దివ్యసుత ప్రమదగణంబుల కధినేత ప్రమదగణంబుల కధినేత ప్రప్రథమ పూజలను గైకొనుమా ప్రప్రథమ పూజలను గైకొనుమా. గణాధిపా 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 గజముఖ వదన గణనాయక ఓం వినాయక. విఘ్న వినాశక విజయకారక విఘ్న వినాశక విజయకారక హంసధ్వని ప్రియ అవనినుత ప్రమదగణంబుల కధినేత ప్రమదగణంబుల కధినేత ప్రప్రథమ పూజలను గైకొనుమా ప్రథమ పూజలను గైకొనుమా ప్రప్రథమ పూజలను గైకొనుమా. గణాధిపా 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 గజముఖ వదన గణాధిపా గజముఖ వదన గణనాయక ఓం వినాయక. పతిత పావన పాప వినాశ ప్రసన్న వదన ప్రథమ దేవత విఘ్న వినాశక విజయకారక పన్నగదారుని ప్రేమసుత దేవి పార్వతి దివ్యసుత హంసధ్వని ప్రియ అవనినుత ప్రమదగణంబుల కధినేత ప్రమదగణంబుల కధినేత ప్రథమ పూజలను గైకొనుమా ప్రథమ పూజలను గైకొనుమా ప్రప్రథమ పూజలను గైకొనుమా. గణాధిప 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 గజముఖ వదన గణాధిప గజముఖ వదన గణనాయక ఓం వినాయక. వినుము మొరాలకించుము నవీనత నొందెడు దారి చూపుమా. ఇనుమును సంహరించి అమరేంద్రునిగాచిన అంబ శాంభవీ తనయ గణాధిపా నిన్ను సదా తలచేమతి మా కొసంగుమా. జనకుని రీతి నుండెదము షణ్ముఖ సోదర ఓ వినాయకా. వినుము మొరాలకించుము నవీనత నొందెడు దారి చూపుమా.
जय बोलो गणेश महाराज की, एकदंत महाराज की, शिव पार्वती विघ्नेश्वर महाराज की
हर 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 महादेव शंभो शंकर। बोल गजानन महाराज की, बोल एकदंत महाराज की, विघ्नेश्वर महाराज की।
जय, जय, जय।
గణాధిపతయే నమః. మంగళవః నీరాజనం మమధారయామి నీరాజనార్థం ముఖశుద్ధాశమనయామ సమర్ప.
విఘ్నేశ్వరుణ్ణి తొలి పూజలు అందుకునేవాడని, ప్రథమ దేవుడని అనుకుంటున్నాం. అసలు ఎందుకని ఆయన ప్రథమ దేవుడయ్యాడు? జగజ్జననుంది, విశ్వశక్తి ఉంది, పరమేశ్వరుడు ఉన్నాడు, విష్ణుమూర్తి ఉన్నాడు, బ్రహ్మ ఉన్నారు. ఈ త్రిమూర్తులను కాదని, పరమేశ్వరుని కాదని, జగజ్జనని కాదని ఈయనకే, వినాయకుడికే ప్రథమ స్థానాన్ని, ప్రథమ పూజకి అర్హతని ఎందుకు ఇచ్చారు? అసలు ఏంటి ఇదంతా? ఈ విషయం చాలా అద్భుతమైనటువంటి విషయం.
ఎందుకు ఇచ్చారు అంటే తల్లి తండ్రిని అపురూపంగా దైవ సమానంగా చూడగలిగినటువంటి అద్భుతమైనటువంటి శక్తులుండి కూడా తల్లిని తండ్రిని పూజిస్తూ సకల సమస్యలకు పరిష్కారం వాళ్ళేననేటువంటి దృష్టితో వాళ్ళని పూజించి సేవించేటువంటి మనస్తత్వంతో ఉన్నాడు కాబట్టి ఆయనకు ఆ రకమైనటువంటి పదవి దక్కిందని చెప్పుకోవాలి. అంతేకాదు, ఓసారి గణాలంటే శివగణాలు, పరమేశ్వరుడి దగ్గర ఎన్నో గణాలు ఉన్నాయి. ఈ భూమి మీద ఎన్నో రకాల గణాలు ఉన్నాయి. ఒక్క దైవ గణమే కాదు, అన్ని సకల గణాలకి అధిపతి కావాలి ఒకళ్ళు. అధిపతి కావాలంటే అన్ని విధాల అన్ని రకాల బుద్ధి, చతురత, ధర్మ నిబద్ధత ఇవన్నీ కలిగినటువంటి వాడు ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన వస్తే ఎవరు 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 అని ఎత్తుకుంటుంటే వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి ఇట్లా కొంతమంది పేర్లు అక్కడ రావడం జరిగింది. చివరిగా వీళ్ళిద్దరు మిగిలారు. ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి మరియు మన వినాయకుడు, వీళ్ళిద్దరు మిగిలారు. సరే, వీళ్ళిద్దరిలో ఎవరికి ఆ స్థానం ఇవ్వాలి? సుబ్రహ్మణ్య స్వామికా వినాయకునికా అనేటువంటి ఇది కలిగినప్పుడు ఇద్దరికి నారదులు వారు ఏం చేస్తారంటే, ఒక చిన్న ఇది పెడదాము, ఏదో పరీక్ష ఉండాలి కదా, ఆ పరీక్షలో నెగ్గితే ఆ నెగ్గినటువంటి వాళ్ళకి ఆ పదవిని ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఒక దీన్ని లేవదీస్తాడు. సరేనంటారు అందరూ. అప్పుడు ఆయన ఏమంటాడంటే, ముల్లోకాలని ఎవరైతే ముందుగా చుట్టి వస్తారో వాళ్ళకి ఆ పదవి ఇవ్వడం బాగుంటుంది అని నారదుల వారు అంటారు. సరే అని చెప్పేసేసి గబగబా సుబ్రహ్మణ్య స్వామి నెమిలి వాహనాన్ని, తన నెమిలి వాహనాన్ని ఎక్కి బయలుదేరతాడు ముల్లోకాలు చుట్టి రావడానికి. వినాయకుడు అందరూ వినాయకుడు ఎప్పటికీ ఎలుక మీద తిరుగుతాడు, ఈ మూడు లోకాలని ఎప్పటికొస్తాడు, ఆయనే వెళ్ళిపోతూ ఉన్నాడు అని అనుకుంటూ ఉంటారు. కానీ వినాయకుడు ఏమాత్రం గందరగోళం కాకుండా తన ప్రసన్న వదనంతో అట్లా అమ్మని నాన్నని చూస్తాడు. వాళ్ళు అర్థం కాకుండా బిడ్డ వైపు చూస్తారు. కానీ ఆయన ఏం చేస్తారంటే నేరుగా వచ్చి తల్లిదండ్రికి నమస్కరించి వాళ్ళని ప్రదక్షిణం చేస్తాడు.
3 ప్రదక్షిణాలు చేసి వాళ్ళ ముందే కూర్చుంటాడు. ఈలోపు ఆ తర్వాత కూర్చొని చూస్తూ ఉంటాడు. అందరికీ అర్థం కాదు. ఈయన నెమిలి వాహనం మీద సుబ్రహ్మణ్య స్వామి వస్తాడు. పని పూర్తి చేసుకుని వచ్చాను, తిరిగి వచ్చేసేసానని. కానీ అప్పుడు పరమేశ్వరుడు అంటాడు, నీకంటే ముందు మీ అన్నయ్యే ముల్లోకాలు చుట్టూ వచ్చాడు రా అంటాడు. అదెలా అంటే, మా ఇద్దరికి ప్రదక్షిణాలు చేయడమే ముల్లోకాల్ని ప్రదక్షిణాలు చేసిన దాంతో సమానము అని గ్రహించాడు మీ అన్న. అందుకని ఈ పదవిని, ఈ మహాగణపతి పదవిని మీ అన్న విఘ్నేశ్వరుడికే దక్కింది అని అంటారు. అంచేత అప్పటి నుంచి ఆయన ప్రథమ దేవుడే కాదు, మహాగణపతి నామధేయంతో ముల్లోకాల్లో వెలుగొందాడు. ఈ విధంగా చెప్పుకుంటూ ఉంటాం. రకరకాల కథలు రకరకాలుగా చెప్పుకోవచ్చు, కానీ ఒక్కొక్క తమాషాగా ఒక్కొక్క దగ్గర చెప్పుకుంటూ ఉంటే బాగుంటుంది.